నమస్తే అన్న వాళ్ళు వచ్చేసి కుమారన్న వాళ్ళు, ఎండపల్లి విలేజ్. ఈ విక్టర్ కంపెనీ barrier అనే మందు పొలంలో వాడి ఒక పది రోజులు అవుతుంది. ఈ పొలంలో ఈ విక్టర్ కంపెనీ barrier అనే మందు ఎలా పనిచేసింది అనేది అన్న వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నా పేరు కుమార్, ఎండపల్లి మండలం, ఎండపల్లి, జిల్లా పెద్దపల్లి. ఇట్లా పొలానికి mogi purugu వచ్చిందని తెచ్చినాం మందు లక్ష్మీ బాలాజీ నుంచి. కొట్టినాక నాలుగైదు రోజులకు మంచిగా పనిచేసింది. మళ్ళీ మీరు సుత ఇదే కొట్టుకోవాలని మంచిగా పనిచేసిందని తెలుసుకుంటా.
కొట్టక ముందుకు ఎలాంటి సమస్యలు ఉండన్నా పురుగు పొలంలో?
mogi పురుగు.
పురుగు సమస్య ఉండే. ఇంకా ఇతర సమస్యలు ఏమన్నా ఉండేనన్న?
ఇతర mogi పురుగు అంత మచ్చ గడ్డి మందు కొట్టినట్టు అయింది.
అంటే మచ్చలు మచ్చలు వచ్చింది.
మచ్చలు మచ్చలు. ఇది కొట్టినాక ఇక మంచిగా కవర్ అయింది ఐదారు రోజులు.
ఈ మచ్చల సమస్య అనేది పోయిందా?
పోయింది.
mogi పురుగు?
mogi పురుగు సుత పోయింది.
mogi పురుగు కూడా పోయింది. ఓకే అన్న, అందరు విన్నారు కదా కుమారన్న వాళ్ళ మాటల్లో. ఈ విక్టర్ కంపెనీ barrier అనే మందు కొట్టి ఇప్పటికి పది రోజులు అవుతుంది. పురుగు సమస్య అనేది ఏం ఎలాంటి పురుగు సమస్య లేదు. ఈ ఎరుపు అనేది కూడా పోయింది. మళ్ళీ ఎలాంటి గ్రోతింగ్ సమస్యలు అనేటివి కూడా లేకుండా మంచి పెరుగుదల ఉంది. మిగతా రైస్ ఓవర్లు కూడా ఈ విక్టర్ కంపెనీ barrier అనే మందు వాడుకొని ఈ mogi పురుగు సమస్య పొడగొట్టుకొని మీరు పెరుగుదల కూడా వచ్చే విధంగా ఉంటుంది. మిగతా రైస్ ఓవర్లు కూడా ఈ మందును వాడుకోవాలి. మరియు ఈ విక్టర్ కంపెనీ barrier అనే మందు చాలా బాగా పనిచేస్తుంది. ఒకసారి అనేది ఒకసారి గ్రోతింగ్ కూడా చాలా బాగా వచ్చింది. ఒకసారి ఫీల్డ్ కూడా చూడండి పొలం.